హరి శ్రీ గణపతి నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బోధజనులకు, హైందవ ధర్మమునే పాటుపడేటువంటి వాళ్ళందరికీ నమస్కారం. వికారినామ సంవత్సరం సంవత్సర ఫలితాలు జనరల్గా జాతచక్రం అనేటటువంటిది బాగా మనకి జాతకంలో గ్రహస్థితి కానీ దశాఫలాలు కానీ బాగా ఉండేటట్టయితే జో మన గోచార ఫలితాలు అనేటటువంటిది, సంవత్సర ఫలితాలు అనేటటువంటిది బ్యాడ్ వచ్చినా కూడా వాళ్ళ మీద ఏం ప్రభావం చూపించవు అనమాట. అందువల్ల గోచార ఫలితాలు ఎక్కువ ప్రభావం చూపిస్తాయా ప్రతి మానవుడి మీద, ఇక్కడ జాతక ఫలితాలు ప్రభావం చూపిస్తాయా బాగంటే జాతక ఫలితాలు ప్రభావం చూపిస్తాయి. జాతచక్రం బాగోనప్పుడు అప్పుడు గోచారం గురించి ఎక్కువ శ్రద్ధ వహించి అక్కడ ఉండేటువంటి మంచి డేట్లు అనేటువంటిది మనం చూసుకోవచ్చు అనమాట. అందువల్ల జాతక ఒకవేళ గోచారంలో మనకు బాగోపోయినా కూడా ఆ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు చేసుకునేటట్టయితే కొంతమేర మనకి అవి పరిహారాలు, దానాలు అవి చేసేటట్టయితే కొంత తేలికలో వెళ్ళిపోవడానికి అవకాశాలు అనేటట్టు ఉన్నాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జాతచక్రం బాగున్నప్పుడు, దశాబలం బాగున్నప్పుడు గోచార ఫలితాలు అసలు చూడాల్సిన అవసరం అనేటటువంటిది ఏమి ఉండదు. ఎప్పుడైతే జాతచక్రం బాగాలేదో, దశ బాగాలేదో అప్పుడు గోచార ఫలితాలు అనేటటువంటి దానిలో మంచి ఎక్కడ ఉందనేటువంటిది మనం కొంచెం చూసుకోవచ్చు. బ్యాడ్ ఉండేటట్టయితే వాటి సంబంధంగా దానాలు, శాంతి, జపాలు చేసుకునేటట్టయితే కొద్దిగా బెటర్గా ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. ప్రస్తుతం మేషరాశి గురించి మనం మాట్లాడుతాం అన్నమాట. ఈ మేషరాశికి జనరల్గా ఈ బంధువులు అనేటటువంటి వాళ్ళు శత్రువులుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి కొద్దిగా ఈ మేషరాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. బంధువులతో మాట్లాడేటప్పుడు వాళ్ళు కొంచెం ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా కొద్దిగా పక్కకి వెళ్ళి మాట్లాడుకోవటం అనేటటువంటిది, ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా అది ఎవరికి చెప్పకుండా ఉండటం అనేటటువంటిది కొంచెం బెటరు. అందులో కొద్దిగా అశ్విని నక్షత్రం వాళ్ళకి కొద్దిగా ఏదైనా కొద్దిగా గవర్నమెంట్ సంబంధించినటువంటి విషయాలు కానీ, కొద్దిగా ఈ ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలు కానీ కొంచెం ఎక్కువ సానుకూలత అనేటటువంటిది ఉంటుంది. ఈ మెడికల్ సీట్లు అనేటటువంటిది ఏదైనా పొందాలన్నా వాళ్ళు కొంచెం బాగా ప్రయత్నం చేయొచ్చు. కనుక ఎక్కువ భాగం ఈ పార్ట్నర్షిప్ వాతావరణాలు అనేటటువంటిది కొంచెం తక్కువ మాట్లాడుతూ కొద్దిగా జాగ్రత్తగా ఉండేటట్టయితే కొంచెం తేలికగా వెళ్ళిపోతుంటుంది. కనుక ఫ్రెండ్స్, కొలీగ్స్, నైబర్స్, పార్ట్నర్స్ ఈ విషయాల్లో కొద్దిగా ఏమరపాటుగా ఉండాలి బంధువులతో కూడా ఈ మాట్లాడేటప్పుడు అనమాట. వీళ్ళు ఈ ఈ మేషరాశి వాళ్ళు వివాహం చేసుకునేటప్పుడు ఏడో ఇంట్లో పాపగ్రహం ఉన్నప్పుడు వివాహం చేసుకోవద్దని శాస్త్రంలో ఉంది కాబట్టి అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై ఐదు దాకా ఈ సంవత్సరం వివాహాలు అనేటటువంటిది వీళ్ళు ముహూర్తాలు అనేటటువంటిది పెట్టుకోకుండా ఉండటం ఉత్తమం అనమాట. అంటే చేయకూడదని శాస్త్రంలో ఉంది. అందువల్ల ముహూర్తం పెట్టేటప్పుడు మనది మేషరాశి కాబట్టి, అంటే సో వధువుది కానీ వరుడిది కానీ మేషరాశి అయ్యేటట్టయితే అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై ఐదు దాకా వివాహ ముహూర్తాలు పెట్టొద్దని చెప్పని మనం ఆ పురోహితులకు చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇది గో గోచార ఫలితాల్లో సూర్యుడు కుజుడు అనేటటువంటి గ్రహాలు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు వివాహం చేయొద్దని ఉంది కాబట్టి. నెక్స్ట్ గురువు అనేటటువంటి పెద్ద గ్రహం అష్టమ స్థానంలో ఈ నవంబర్ ఐదో తారీఖు దాకా ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రెస్టేజ్ దెబ్బతినేటటువంటి పరిస్థితులు ఏదైనా ఉండేటట్టయితే ఆ యొక్క పనులు అవాయిడ్ చేయటం అనేటటువంటిది కొంచెం బెటర్ అన్నమాట అది. అందువల్ల నవంబరు ఐదు తర్వాత మళ్ళీ సంవత్సరం చివరి దాకా కూడా కొద్దిగా గురువు తొమ్మిదో ఇంట్లో కొద్దిగా సానుకూల వాతావరణం ఉంటుంది కాబట్టి కొద్దిగా బంగారం కొనాలన్నా ఏదన్నా మంచి కార్యక్రమాలు చేయాలన్నా పెద్దల అండదండలు కానీ ఇవన్నీ కూడా మనకి నవంబర్ ఐదు నుంచి కొంచెం సానుకూలమైనటువంటి వాతావరణాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. ఇంకా పెద్ద గ్రహమైనటువంటి శని ప్రస్తుతం ధనుస్సులో తొమ్మిదవ రాశిలో ఉన్నాడు. ఇది కొద్దిగా ఫలితాలు అనేటటువంటిది కొద్దిగా సానుకూలత కొంచెం తక్కువగా ఉంటుంటుంది. ఆ తర్వాత జనవరి ఇరవై ఐదు తర్వాత పదవ రాశులకు వచ్చినప్పుడు కూడా కొద్దిగా పెద్దవాళ్ళు ఆరోగ్య విషయాలు అనేటటువంటిది కొంచెం ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కనుక వివాదాలు అవి లేకుండా కాంప్లికేషన్స్ లేకుండా కొంచెం ఏమరపాటుగా ఉండాలి. కనుక ఈ గురువు కొంచెం బలహీనంగా ఉన్నందువల్ల గురువుకు సంబంధించినటువంటి శాంతి వాతావరణాలు అనేటువంటి గురువారం రోజున కొద్దిగా వెంకటేశ్వర స్వామి పూజ, విష్ణు సహస్రనామం చదువుకోవడం, ఈ శనివారం రోజున కొద్దిగా నల్ల జంతువులకి దానం ఇవ్వటం అనేటటువంటిది, ఈ శనికి సంబంధించినటువంటి ఈ స్తోత్రం చదువుకోవటం అనేటటువంటిది, సాంబశివుడు సంబంధంగా రుద్రాభిషేకం అనేటటువంటిది అవకాశం ఉన్నటువంటి శనివారం చేసేటట్టయితే శనికి సంబంధంగా కాంప్లికేషన్స్ అనేటటువంటి పెద్దగా ఉండవు. ఇంకా గవర్నమెంట్ లావాదేవీలు ఏదన్నా మీరు చేద్దామని అనుకునేటట్టయితే కొద్దిగా సానుకూలమైనటువంటిది మనకి ఈ జూన్ పదిహేను నుంచి ఒక నెల వీళ్ళకి కొద్దిగా సానుకూలమైన కాలం, సెప్టెంబర్ పదిహేను నుంచి ఒక నెల కూడా ఏదన్నా కొద్దిగా విజయం పొందాలంటే వాళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో వాటిల్లో విజయం పొందొచ్చు అనమాట. అట్లాగే జనవరి పదిహేను నుంచి ఒక రెండు నెలలు కూడా వీళ్ళకి కొద్దిగా ఎక్కువగా సానుకూలం అనేటటువంటిది కొద్దిగా ఉంటుంటుంది అనమాట. ఇంకా రావాల్సినటువంటి డబ్బులు ఏదన్నా మనకి పొందాలనేటట్టయితే వీళ్ళు ఈ కుజుడు కన్యారాశిలోకి వచ్చినప్పుడు అంటే సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి ఈ నవంబర్ పది మధ్యన కొద్దిగా ఎక్కువ సానుకూలం అనేటటువంటిది ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఏదన్నా ఒక ప్రయత్నం చేసేటట్టయితే రావాల్సినటువంటి డబ్బులు కొంచెం రావడానికి అవకాశం ఉంది. అట్లాగే మే ఆరు నుంచి జూన్ ఇరవై రెండు మధ్యన కూడా వీళ్ళకి కొద్దిగా ఎక్కువ సానుకూల వాతావరణాలు అనేటటువంటివి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ జనవరి పదిహేను నుంచి ఒక వన్ మంత్ ఈ పందాలు అనేటటువంటిది కొంచెం కట్టకుండా ఉండటం అనేటటువంటిది బెటర్. అక్కడ ఓడిపోతారు అనమాట కట్టేటట్టయితే. అందువల్ల అది ఒకటి కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి అనమాట. ఎందుకంటే అక్కడ ఈ మకర రాశిలోకి శుక్రుడు వస్తాడు అనమాట. ఆ మకర రాశిలోకి శుక్రుడు వచ్చినప్పుడు కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది ఎప్పుడు వస్తాడు ఈ మకర రాశిలోకి శుక్రుడు అంటే డిసెంబర్ పదమూడు నుంచి జనవరి ఎనిమిది మధ్యన, అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదమూడు నుంచి రెండు వేల ఇరవై జనవరి ఎనిమిది మధ్యన కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన కాలాల్లో కొద్దిగా గ్రహాలు అనేటటువంటి కొంచెం బాగానే ఉన్నాయన్నమాట. అందువల్ల టోటల్గా పెద్ద గ్రహాలు అనేటటువంటిది రాహు కొంచెం సానుకూలమైనటువంటి వాతావరణంగానే ఉన్నది. అందువల్ల సంవత్సరం చివరి దాకా కొద్దిగా పర్లేదు. ఈ గురువు శని అనేటువంటి పెద్ద గ్రహాలు కొంచెం తేడా ఉన్నాయి కాబట్టి కొద్దిగా వీళ్ళ యాక్షన్స్ కొద్దిగా దూకుడుగా వెళ్లకుండా ఉండటం అనేటటువంటిది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కనుక మేషరాశి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ బంధు వాతావరణాలు, పార్ట్నర్షిప్ వ్యవహారాలు అనేది జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన డబ్బు కాలాల్లో వాళ్ళకి ఏదైనా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కానీ, గవర్నమెంట్ సంబంధించిన లావాదేవీలు కానీ, ఇప్పుడు ఇప్పుడైతే శుభకాలం అని ఇప్పుడు నేను చెప్పానో ఆ కాలంలో వాళ్ళు ప్రయత్నం చేసుకునేటట్టయితే కొద్దిగా మంచి జరగడానికి అవకాశం ఉంది. నవంబర్ ఐదు తర్వాత ఇంకా గురువు కొద్దిగా ఎక్కువ సానుకూలంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా గురుజనుల యొక్క ఆశీస్సులు తీసుకునేటట్టయితే ఈ లోపల కొద్దిగా తేలికలో ఉండటానికి అవకాశం ఉంది. అందువల్ల తప్పకుండా ఈ గురువారం గురువారం ఈ వెంకటేశ్వర స్వామి పూజ, విష్ణు పూజ, శనివారం రోజున ఏమన్నా కొద్దిగా ఈ సాంబశివుడి పూజా విధానాలు చేసుకునేటట్టయితే కొద్దిగా సానుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఉంటుంది. ఎక్కువ మనకు సుఫలితాలు అనేటటువంటిది మనం చూస్తాం అన్నమాట. మంగళం మహత్, శుభం భూయాత్.